నిజంగా సీతారాం నాయక్ తండాన్ని చూస్తే ఆ రోడ్డు తెగిపోకుండా ఉంటే వాళ్ళందరూ కొట్టుకొని చనిపోదు. నిజంగా మనం ఎప్పుడో టీవీలలో పేపర్లో చూసినట్టు మన పక్కనే అంత పెద్ద ప్రమాదం సంభవించేది. వాళ్ళ అదృష్టం ప్రభుత్వం స్పందించట్లేదు కాబట్టి భగవంతుడు ఆ నష్టాన్ని కొంత మరి తగ్గించినట్టు మనం భావించాలి. పాపం ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ చనిపోయిన వాళ్ళు వేరు, కానీ మన దగ్గర ప్రాణ నష్టం జరగలేదు. అది ప్రభుత్వం కంటే భగవంతుడి దయ ఎక్కున్నట్టు నేను భావిస్తా ఉన్నాను. ఎంత దుర్మార్గం అంటే ముఖ్యమంత్రి గారు హడావిడిగా ఎవరికి సమాచారం ఇవ్వకుండా హడావిడిగా వచ్చి పదివేలు ప్రకటించి ప్రకటించి ప వారం రోజులు అవుతున్నా ఈ రోజు వరకు దిక్కుముక్కు లేదు. ఇంట్లో వస్తువులు వండుకునే గిన్నెలు కొట్టుకుపోయినాయి, కట్టుకునే బట్టలు. ఒక మహిళ మాట్లాడుతూ అమ్మ నేను స్నానం చేసి ఆరు రోజులు అయిందని చెప్పింది. స్నానం చేసుకుందామంటే మార్చుకోవడానికి బట్టలు లేవు, వండుకొని తిందామంటే గిన్నెలు వాళ్ళు వండి పెట్టట్లేరు. ఇస్తా అన్న పదివేలు ఏదో ఒకటి కొనుక్కోవచ్చు అంటే ఆ పదివేలు ఇంకా సర్వే జరుగుతుంది అని చెప్తున్నారు. వాళ్ళు ఏమంటున్నారు అంటే ఊళ్ళో వచ్చే మంచినీళ్ళు పైపులని పలిగి మేము డోర్నకల్ పోయి నీళ్లు కొనుక్కొని తాగుతున్నాం, నీళ్లు కూడా ఇవ్వట్లేరు అని చెప్తున్నారు. ఇంత దుర్మార్గం. నేను అక్కడి నుంచే కలెక్టర్ గారితో ఎస్పీ గారితో మాట్లాడటం జరిగింది. మా చేతనైనంత సాయం మేము చేసినాం. ఇవాళ పార్టీ తరఫున పెద్ద ఎత్తున మరి కేసీఆర్ గారి ఆదేశాలతో హరీష్ అన్న యాభై క్వింటాల బియ్యం, అలాగే దాదాపు ఐదు వందల కుటుంబాలకు కావాల్సిన నిత్యావసర వస్తువులను వారు పంపించారు. వారికి మేము హృదయపూర్వకంగా ఐదు వందల కుటుంబాల తరఫున ధన్యవాదాలు తెలియజేసి ఇది మొదటి విడత అని చెప్పారు. మళ్ళీ ఎక్కువ వచ్చినా ఇవాళ వర్షాలు ఇంకా పడుతూనే ఉన్నాయి. ఇంకెవరైనా పెరిగినా ఇంకా పేదవాళ్ళు మిగిలిపోయినా వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేస్తాం. నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. గౌరవ పెద్దలు రెడ్డి నాయక్ గారు అన్నట్టు ఈ ప్రాంతంలో వెయ్యి కోట్లు నష్టం జరిగి ఉంటుంది. వారిద్దరు ఎమ్మెల్యేలు మేమందరం కలిసి తీసుకొచ్చిన మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలను మీరు ఎస్డిఎఫ్ను క్యాన్సిల్ చేశారు. ఈ ఎమ్మెల్యేలు ఇద్దరికి ఎంపీ గారికి ఏమాత్రం సోయి ఉన్నా, ప్రజల పట్ల ప్రేమ ఉన్నా వెంటనే ఆ మూడు వందల కోట్లను మంజూరీ ఇప్పించి ఈ రోడ్ల మరమ్మతులు, మరి ఈ ప్రాంతంలో రైతుల పొలాల ఇసుక బేటలు వేసింది. ఇంకో పదేళ్ళు వాళ్ళు వ్యవసాయం చేసుకోలేరు. ఇప్పుడు వేసుకున్న పంటలు పోయినాయి, పెట్టుబడి పోయింది, వాళ్ళ కష్టం పోయింది, ఇంకో పదేళ్ళు కూడా వేసుకోలేరు. వాటిని ఏ విధంగా బాగు చేయాలి, ఏ విధంగా ఆదుకోవాలి, దాని మీద ఒక కార్యాచరణ చేయమని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అలాగే నేను ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నప్పుడు ములుగు భూపాలపల్లి ఏరియాలో వరదలు వస్తే మరి గిరిజనులు అయితే ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు గిరిజన సంక్షేమ శాఖ నుంచి ఇచ్చినాం. ఈ ఇక్కడ కూడా ఎక్కువ మంది నష్టపోయింది గిరిజనులు, పేదవాళ్ళు. వాళ్ళకు వాళ్ళ వాళ్ళ శాఖల నుంచి కూడా కొంత మద్దతు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని. పిల్లలు స్కూల్కి వెళ్దామంటే యూనిఫామ్లు లేవు, అసలు బట్టలే లేవు. ఒక లేడీ చాలా పేదామే, రేకులు కొట్టుకుపోయినాయి, మళ్ళీ ఎవరు తిరిగి ముఖం చూడలేదని నేను స్వయంగా ఐదు వేలు ఇచ్చి రేకులు కొనిస్తా అని చెప్పాను. ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మీరు ఫోటోలకు ఫోజులు ఇవ్వటానికి తిరిగే శ్రద్ధ.
అసలు నేను పుట్టినప్పటి నుంచి కూడా ఎప్పుడు చూ- చూడని విధంగా కూడా ఇవాళ మహబూబాబాద్ జిల్లాలో విపరీతమైన వర్షాలు కూడా మనందరం చూస్తూ ఉన్నాం. ఈ ప తొమ్మిది పది రోజుల్లో దాదాపు అన్ని గ్రామాల్లో కూడా ఈ విపత్తుకు ఎక్కడెక్కడ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, శ్రేణులు నష్టపోయిన కుటుంబాలకు వారు తోచినంత సాయం చేస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున హరీష్ రావు గారు సిద్దిపేట నుంచి వారు ప్రత్యేకమైన చొరవ చూపించి ఇవాళ మహబూబాబాద్ జిల్లాకు ప్రత్యేకంగా ఇవాళ మొదటి దఫాలో కిట్స్ పంపించడం జరిగింది. నిత్యావసర సరుకులు, పప్పులు, ఉప్పులు అన్ని బియ్యంతో సహా దుప్పట్లు, ఇంకా కొన్ని అయితే బట్టలతో సహా కూడా అన్ని పంపించారు. ఇవాళ ఈ జిల్లాలో అయిన నష్టాన్ని పూర్తి స్థాయి వారి దృష్టిలో తీసుకెళ్లడం జరిగింది. దాంతోపాటు మొన్న మొన్ననే నాలుగైదు రోజుల క్రితం కూడా ముఖ్యమంత్రి గారు ఇక్కడ వచ్చినప్పుడు ఏదైతే అంటే వారు నామకే వాస్తే ఖమ్మం జిల్లాకు వచ్చి పక్కనే మహబూబాబాద్ని చూసుకోవాలని ఒక నామకే వాస్తే వచ్చి ఒక తండా వరకే వచ్చి చూసుకో చూసుకోవడం జరిగింది. తండా మా తండా ముప్పై నలభై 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 కుటుంబాలు ఉంటాయి. కానీ మహబూబాబాద్ జిల్లాలో చాలా పెద్ద పెద్ద గ్రామ పంచాయతీలో విపరీతమైన నష్టం జరిగి ఇల్లు కూలిపోయి భగవంతుని దయ వల్ల ఇంకా మనుషులకు ప్రమాదం జరగలేదు. కానీ పశువులు, గొర్రెలు, పంట పొలాలు అన్నీ కూడా పూర్తి స్థాయిగా నేలమట్టం అయినప్పటికీ ముఖ్యమంత్రి వాళ్ళు ఇక్కడ వచ్చి ఒక గంట సేపు ఏదో రివ్యూ పెట్టినట్టు పెట్టి వెళ్ళిపోయాడే తప్ప, ఏదో పదివేలు ప్రకటించిండే తప్ప ఈ మహబూబాబాద్ జిల్లాకి ఎటువంటి సహాయం చేయలేదు, ఎటువంటి ప్యాకేజ్ అనౌన్స్ చేయలేదు. ఇంత పెద్ద విపత్తు వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇంత దాదాపు ఎన్ని కోట్లు అని చెప్పేసి అనౌన్స్ చేసి ఎమ్మటే కూడా అన్ని పనులు చేయించాల్సి ఉంది. కానీ తొమ్మిది రోజుల నుంచి కూడా ఇక్కడ యంత్రాంగం కానీ ఇక్కడ ఇక్కడ సంబంధించిన ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కూడా గ్రామ స్థాయిలో, క్షేత్రస్థాయిలో ఎవరికి నయా పైసా సహాయం చేసింది లేదు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మేల్కొని ఈ మహబూబాద్ ఏదైతే గిరిజన ప్రాంతమైన ఈ మహబూబాద్ జిల్లాలో ప్రత్యేకంగా చొరవ చూపించి కూలిపోయిన బ్రిడ్జ్లకు కావచ్చు, రోడ్లకు కావచ్చు, పంట పొలాలకు కావచ్చు, రైతులకు కావచ్చు, అన్ని రంగాల్లో కూడా పూర్తి స్థాయి. ఇప్పటికే ఇంతకుముందు పెద్దలు సీనియర్ నాయకులు రెడ్డి గారు మాట్లాడుతూ సర్వేనే పూర్తి కాలేదు. దాదాపు పక్కన ఖమ్మం జిల్లా, మహబూబాద్ జిల్లా ఈ రెండు జిల్లాలో ఇంత విపత్తు అయినప్పుడు రాష్ట్రంలో ఉన్న అధికారులను దింపి, స్పెషల్ సెక్రటరీ లాంటి వాళ్ళని దింపి వాళ్ళ పూర్తి స్థాయిగా సర్వేలు చేసి వాళ్ళ ప్రజలకు సహాయం చేయాల్సింది ఉండేది.
ఇంతవరకు ఏ ఒక్క లబ్ధిదారునికి, బాధితునికి ఎటువంటి సహాయం అందలేదు.
బాధితులకు కనీసం కిలో బియ్యం ఇచ్చిన పాపాన ఈ ప్రభుత్వం తరఫున జరగలేదు. ఎవరికి ఒక వెయ్యి రూపాయలు సాయం చేసిన పరిస్థితి. నేను కూడా ఎన్నో ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నాం, కానీ ఇటువంటి విపత్తు వచ్చినప్పుడు రెండో రోజు మూడో రోజు బియ్యం పంపిణీ చేస్తారు, డబ్బులు పంపిణీ చేస్తారు, బట్టలు పంపిణీ చేస్తారు. వెంటనే సంబంధిత ఎంఆర్ఓలకు, జిల్లా కలెక్టరు సంబంధిత ఎంఆర్ఓలకు ఆదేశాలు ఇస్తే వాళ్ళు వెంటనే రిపోర్ట్ తెప్పించుకొని ఇచ్చేవాళ్ళు. కానీ ఇలా తొమ్మిదో రోజు ఇంతవరకు అయితే ఏ సహాయం ప్రభుత్వం నుండి అందలేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చారు, ఏదో తన మనసులో అనుకోని వచ్చినట్టుంది హైదరాబాద్ నుంచి పదివేలు ఇద్దామని అనుకోని పదివేలు చెప్పిండే తప్ప వాస్తవంగా ఎంత నష్టమైంది, వానికి ఏమి ఇస్తే ఉపశమనమైంది, ప్రభుత్వ పరంగా ఎంత ఇద్దామని ఆలోచన కూడా చేయలే. ఓ పదివేలు ఇద్దామని చెప్పేసి పోయాం. ఇది చాలా అన్యాయం, దురదృష్టకరం. ఇది విమర్శ కాదు. ప్రతి ఇంటికి లక్షల రూపాయలు నష్టమైనాయి. భూములైతే లక్షలాది భూములు విలువ చేసే భూములు పనికి రాకుండా పోయినాయి. తిరిగి వ్యవసాయం చేసే పరిస్థితి లేదు. మేట వేసినా కోత వేసినా భూములు తిరిగి బాగు చేయాలంటే ఎకరానికి కనీసం రెండు లక్షలు కావాలి. కూలిపోయిన ఇళ్ళకు బాగు చేయాలంటే కొత్త ఇల్లే ఇవ్వాల్సి ఉంటుంది. తాత్కాలికంగా కనీసం ఇంటికి ఒక పాతిక వేలైనా ఇచ్చి ఇవ్వవలసి ఉండేది. కానీ ముఖ్యమంత్రి గారు ఏదో మనుషులు అనుకొని వచ్చి డిక్లేర్ చేసిపోయాడు. ఇది కూడా కరెక్ట్ కాదు. ఆ పదివేలైనా ఇచ్చిన నాథుడు లేడు. ఇంతవరకు సర్వే పూర్తి కాలే, నష్టమైన పంటల సర్వే కాలేదు, పూర్తి కాలేదు. నష్టపోయిన బాధ్యతల సర్వే పూర్తి కాలేదు. ఎప్పుడు ఇస్తారో చెప్పే పరిస్థితి లేదు.
మా జిల్లాకు ఐదు వందల మందికి ఉప్పుతో తొమ్మిది మొత్తం ఉప్పులు పప్పులు మొత్తం తొమ్మిది సరుకులు, అలాగే ఒక యాభై క్వింటాల రైసు ఫస్ట్ ఫేజ్లో పంపించడం జరిగింది. మా ప్రజల తరఫున వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నిత్యం మా సర్పంచ్ల క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నాయకులు కావచ్చు, అందరూ ప్రజాక్షేత్రంలోనే ఉన్నారు. ఎక్కడ ఏం నష్టం జరిగినా మేము పాల్గొంటున్నాం, మా సహ సహకారాలు ఇస్తున్నాం, ఇంకా చేస్తాం. ప్రజల కోసమే మా పార్టీ ఏర్పడడం జరిగింది, ఉద్యమ పార్టీ. కాబట్టి దయచేసి నేను అధికారులకు, జిల్లా అధికారులకు, పార్టీ శ్రేణులకు, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా దయచేసి అప్రమత్తంగా ఉండాలి, ప్రజలను కాపాడుకోవాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. జిల్లా ఎస్పీ గారు కావచ్చు, జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు ఇవ్వండి. దయచేసి అన్ని డిపార్ట్మెంట్లకు ఆదేశాలు ఇచ్చేసి అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి మీరు పేద ప్రజలను, ఎవరైతే ఇబ్బంది పడుతున్న ప్రజలను కాపాడతారని చెప్పేసి నేను మనవి చేసుకుంటూ, మరోసారి మా జిల్లా తరఫున, మా నాయకుల తరఫున మా హరీష్ అన్న గారికి, మా అధినేత కేసీఆర్ గారికి, పార్టీ శ్రేణులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజులలో ఇంకా వర్షాలు ఉన్నాయని అంటున్నారు, అందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి మనవి చేస్తున్నా. కరెంటు స్తంభాలు ముట్టుకోకండి. మొన్న అట్నాగే మా తోటలో కరెంటు స్తంభం ముట్టుకొని ఒక కరెంట్ షాక్కు గురయ్యారు. అలాగే చాలామంది చోట్ల చాలా ఇది ఉంది. వరదలు వస్తున్నాయి. బలవంతంగా కొంతమంది ఆ పోలీసులు ఆపినా కూడా ఏమవుతుందని పోతున్నారు, కొట్టుకోపోతున్నారు. అలా చేయకండి, ప్రాణం కంటే ఎక్కువ ఏది కాదు. నాలుగు రోజులు ఇంట్లోనే ఉండండి, జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మనం చేసుకుంటాం.